పెయిన్ కిల్లర్స్ విపరీతంగా వాడే పరిస్థితులు వచ్చినాయి. చాలా బాడీ పెయిన్ కావచ్చు, మోకాళ్ళ నొప్పులు అంటారు, రకరకాల కీళ్ళ వాతం అంటారు, కీళ్ళ నొప్పులు అంటున్నారు. అంటే వీటికి యాక్చువల్గా న్యాచురల్ రెమెడీ ఏం లేదా?
ఉన్నాయండి. ఇప్పుడు మోడర్న్ మెడిసిన్ ఏం చెప్తుంది అనే దాన్ని నాలెడ్జ్గా ప్రజలకు ఇవ్వగలిగితే పెయిన్ కిల్లర్స్ మీద కూడా మన వాళ్ళకి క్లారిటీ వస్తుంది. అంటే శాస్త్ర విజ్ఞానం ఏం చెప్తుంది అనేది మనకు తెలియడానికి ఛాన్స్ లేకపోవడం వల్ల వస్తున్నటువంటి కాంట్రవర్సీ ఇది. పెయిన్ కిల్లర్ని వాడొద్దు అనే దాన్ని ఇంగ్లీష్ వైద్య శాస్త్రం చాలా బలంగా శాస్త్రంగా చెప్తా ఉంది. మరి డాక్టర్లు అవే రాస్తున్నారు కదా అంటే అది వాళ్ళ విజ్ఞతకు వదిలేద్దాం. శాస్త్రంగా వైద్య విజ్ఞానం ఏం చెప్తుందంటే, ఉదాహరణకి మీకు బాగా మన వాళ్ళందరికీ బాగా కొని తెలిసిన ఒక పెయిన్ కిల్లర్ ఏదన్నా చూద్దాం. పారాసెటమాల్ని ఒళ్ళు నొప్పులు ఉంటే వేసుకుంటారు, జ్వరం వచ్చినా వేసుకుంటారు. ఇప్పుడు పారాసెటమాల్ అనే మందుని ఒక కంపెనీ వాడుతుంది అనుకోండి, అదే మందు మనం కూడా చేసి అమ్మాలనుకుంటాం అనుకోండి, అప్పుడు ఏం చేస్తామంటే పారాసెటమాల్ అని పెట్టాం, దాన్ని క్రోసిన్ అని పెట్టి పారాసెటమాల్ అమ్ముతాం, లేదా డోలో సిక్స్ ఫిఫ్టీ అని పెట్టి పారాసెటమాల్ అమ్ముతాం. అలా ఈ క్రోసిన్ అయినా పారాసెటమాల్ అయినా మీరన్న డోలో సిక్స్ ఫిఫ్టీ అయినా ఇవన్నీ కూడా పారాసెటమాల్ టాబ్లెట్సే. ఈ పారాసెటమాల్ని లోపలేస్తే ఒళ్ళు నొప్పులు కూడా తగ్గుతున్నాయి కదా, ఓ బాగుంది ఇది అని వాడుతూ వెళ్తాం. కానీ దీని వెనుకున్న సా సాంకేతికత శాస్త్ర విజ్ఞానం ఏమిటి అంటే, ఇప్పుడు ఉదాహరణకి పారాసెటమాల్లో నొప్పిని తగ్గించేటిది శాలిసిలిక్ యాసిడ్ అని ఒక కెమికల్ ఉంటుంది అనుకోండి. అది మనం టాబ్లెట్ తింటాం, బ్లడ్లో కలిసిపోతుంది. కలిసిపోయి ఉదాహరణకి నాకు మోకాళ్ళ నొప్పి ఉంది, లేదా నడుము నొప్పి ఉంది, లేకపోతే మెడ నొప్పి ఉంది. ఈ నొప్పి దగ్గరికి వెళ్ళి ఆ నొప్పిని తగ్గిస్తుంది అమ్మయ్య అనుకుంటాం. కానీ దాని పని అది కాదండి.
ఓకే
శాలిసిలిక్ యాసిడ్ ఏం చేస్తుందంటే బ్లడ్లో కలిసిన తర్వాత నొప్పిని మెదడు గ్రహించడానికి వీలుగా ఒక ప్రాసెస్ ఉంటుంది కదా, పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అని ఒక సిస్టమ్ ఉంటుంది.
ఓకే అవును. ఓకే.
ఆ సిస్టమ్ నొప్పిని క్యాచ్ చేస్తుంది బ్రెయిన్లో.
ఇది మన బ్రెయిన్లో. ఓకే
ఆ బ్రెయిన్లో ఉండేటువంటి సిస్టమ్కి ఇన్ఫర్మేషన్, మోకాళ్ళలో నొప్పి వస్తుంది అని ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ ద్వారా బ్రెయిన్కి నర్వస్ సిస్టమ్ ద్వారా అక్కడికి ఇన్ఫర్మేషన్ చేరాలంటే మధ్యలో గ్యాంగ్లియన్స్ అని ఒక గేట్వే లాంటి కండిషన్ ఒకటి ఉంటుందండి.
ఓకే
ఈ గ్యాంగ్లియన్స్ని బ్లాక్ చేస్తుంది మెడిసిన్.
ఓకే ఓకే
ఉదాహరణకి ఇక్కడ గ్రహించేటువంటి కేంద్రం ఉందనుకోండి, ఇక్కడ గ్యాంగ్లియన్స్ ఉన్నాయనుకోండి.
అవును.
పారాసెటమాల్ వేసుకున్న తర్వాత దాంట్లో ఉండే శాలిసిలిక్ యాసిడ్ ఏం చేసింది, గ్యాంగ్లియన్స్ని బ్లాక్ చేసింది, ఇన్ఫర్మేషన్ పాస్ కాకుండా.
ఓకే ఓకే
మోకాలు నుంచి నొప్పిని తెలియజేసే ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ అక్కడ దాకా వచ్చి ఏమవుతాయి, ఊరికే ఆగిపోతాయి.
సో నిర్వీర్యం అయిపోయింది, తెలియదు,
దాంతో నాకు నొప్పి తెలియదు. అంటే నొప్పి తగ్గిందా, నొప్పి ఉన్నప్పటికీ నా బ్రెయిన్కి నొప్పి తెలియలేదా, సిగ్నల్ అందక నొప్పి లేదనుకుంటున్నాను తప్ప మోకాల్లో నొప్పి అలాగే ఉంది.
సిగ్నల్ అందలేదు.
అంటే కాలు తిమ్మిరి పెడితే ఎలా తెలియదు, మత్తు ఇంజెక్షన్ చేస్తే ఎలా తెలియదు, అలాంటిదే పెయిన్ కిల్లర్ తప్ప అది నొప్పిని తగ్గించేటువంటి ఔషధం కాదు అని ఇంగ్లీష్ వైద్యశాస్త్రం చెప్తూ ఉంది. ఇది మనం జనంలోకి నాలెడ్జ్గా తీసుకెళ్ళగలిగితే, ఓహో తాత్కాలికంగా ఇబ్బంది వచ్చినప్పుడు పెయిన్ కిల్లర్ వాడుకుంటారు, దీర్ఘకాలంలో అసలు మోకాలు నొప్పి తగ్గాలంటే ఏం చేయాలంటే అనే నాలెడ్జ్ వైపుగా వాళ్ళు ముందుకెళ్తారు సార్. లేకపోతే ఏమవుతుంది, వాళ్ళ కిడ్నీ ఫెయిల్యూర్స్ వస్తున్నాయి, లైఫ్ పాడైపోతుంది కదా. కిడ్నీ ఫెయిల్యూర్స్ కారణాలు ఏమిటంటే ఆ షుగర్కి వాడుతున్న టాబ్లెట్లు, ఈ నొప్పికి వాడుతున్నటువంటి అనేక రకాల పెయిన్ కిల్లర్స్, స్టెరాయిడ్స్.